నమస్కారం. ఇప్పుడు రామాయణ మహాకావ్యంలోని దశరథ మహారాజు రెండవ భార్య అయినటువంటి సుమిత్ర గొప్పతనం గురించి చెప్పుకుందాం. సుమిత్రకు ఇద్దరు కుమారులు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. లక్ష్మణుడు రామునితో స్నేహం చేస్తే శత్రుఘ్నుడు భరతునితో స్నేహం చేశాడు. రాముడు అడవికి వెళ్తుంటే రాముడితో పాటు లక్ష్మణుడు వెళ్ళాడు. లక్ష్మణుడు వెళ్తుంటే నీ కుమారునితో పాటు నా కుమారుని ఎందుకు పంపించాలి అనవసరంగా అడవులకి, అనవసరంగా ఎందుకు కష్టాల పాలు చేయాలి లక్ష్మణుణ్ణి అని ఆమె అనలేదు. తర్వాత తన కోడలు పద్నాలుగు సంవత్సరాలు నిర్బంధ నిద్రకు ఉపక్రమిస్తే కూడా నా కొడుకు కోడలు సకల వైభోగాలు అనుభవిస్తూ సకల సు సుఖాలు సంతోషాలు పొందుతూ పిల్లా పాపలతో నా ముందట ఉండాలి కానీ నేనెందుకు నా కుమారుడైనటువంటి లక్ష్మణుని అడవికి పంపిస్తానని ఆమె అనలేదు. అదేవిధంగా కోడలు యొక్క నిద్రను కూడా ఆమె అంగీకరించింది. అంటే.